గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు ఇన్ఫ్లో పెరిగింది. కర్ణాటకలో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ఆ రాష్ట్రంలోని వాణివిలాస్ సాగర్ ప్రాజెక్టు నిండింది. దీంతో ఆ నీరు దిగువకు వస్తుంది. భైరవానితిప్ప ప్రాజెక్టుకు గురువారం సాయంత్రానికి 700 క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతోందని అధికారులు తెలిపారు. రిజర్వాయర్ నీటి మట్టం 1655 అడుగులు కాగా ప్రస్తుతం 1652 అడుగులకు నీరు చేరింది. పూర్తిగా నిండడానికి మరో 3 అడుగులు మాత్రమే ఉంది. అయితే ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉండడంతో నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. డ్యాం గేట్లు ఏ క్షణమైనా ఎత్తే అవకాశం ఉన్నందున నదిలోకి ఎవరూ వెళ్ళవద్దని, పశువులను వదలవద్దని దండోరా వేయించారు.
బీటీఎఫ్ డ్యామ్ నీళ్ళు ఎత్తుతారంట. పశువులు కానీ, మనుషులు కానీ, మేకలు కానీ పక్కరా పక్క ఎవరు పోరాదంట. బీటీఎఫ్ డ్యామ్ నీళ్ళు ఎత్తుతారంట. మనుషులు కానీ, మేకలు కానీ, పశువులు కానీ పక్కరా పక్క పోరాదంట బా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.